ప్రధాన సంఖ్య సంయుక్త సంఖ్య కానిది ఏంటంటే ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే 1, 2, 3, 4. ఇక్కడ ప్రధాన సంఖ్య సంయుక్త సంఖ్య. ఇప్పుడు ప్రధాన సంఖ్య కావాలంటే ఏదైనా ఒక సంఖ్యకు 2 కారణాంకాలు ఉండాలన్నమాట. ఆ 2 కారణాంకాలు కూడా ఒకటి కానీ అదే కానీ ఉండాలి. ఓకేనా, it self అన్నమాట. సో అదేవిధంగా సంయుక్త సంఖ్య అంటే ఏంటంటే ఒక సంఖ్య యొక్క కారణాలు 2 కంటే ఎక్కువగా ఉన్నటువంటి సంఖ్యనే సంయుక్త సంఖ్యలు అంటారు. ఇప్పుడు మనం 4 తీసుకున్నాం అనుకోండి, ఈ 4కి గల కారణాంకాలు అంటే ఫ్యాక్టర్స్ ఏమేమి వస్తాయంటే 1, అదేవిధంగా 2, 4. అంటే 1 టేబుల్లో, 2 టేబుల్లో, 4 టేబుల్లో 4 వస్తుంది కాబట్టి 4కి ఇక్కడ ఎన్ని కారణాంకాలు ఉన్నాయంటే 3 ఉండడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ 3 చూసుకున్నట్లయితే 3 యొక్క ఫ్యాక్టర్స్ ఏమొస్తాయంటే 1 అండ్ 3. ఎందుకంటే 1 టేబుల్లో 3 టేబుల్లో 3 వస్తుంది కాబట్టి 3 ఫ్యాక్టర్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ అంటే 2 ఉండడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ 2 తీసుకున్నట్లయితే మనం 2 అనేది 1 టేబుల్లో వస్తుంది, 2 టేబుల్లో వస్తుంది కాబట్టి 2 యొక్క ఫ్యాక్టర్స్ ఏంటంటే 2 అన్నమాట. అదే నెక్స్ట్ 1 యొక్క ఫ్యాక్టర్ తీసుకున్నట్లయితే 1 ఓన్లీ 1 టేబుల్లోనే వస్తుంది కాబట్టి ఇక్కడ 1 యొక్క ఫ్యాక్టర్స్ ఏంటంటే ఓన్లీ 1. అంటే ఇక్కడ ఒకసారి మనం గమనించినట్లయితే సంయుక్త సంఖ్యలు అంటే ఏమని చెప్పాము, 2 కంటే ఎక్కువ కారణాంకాలు కలిగి ఉన్నటువంటి సంఖ్యనే సంయుక్త సంఖ్య అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ 4కి ఎన్ని కారణాంకాలు వచ్చాయి, 3. కాబట్టి 4 అనేది ఏ సంఖ్య అవుతున్నప్పుడు సంయుక్త సంఖ్య అవుతుంది. అదే నెక్స్ట్ ఇక్కడ 3కి 2కి చూసినట్లయితే 2 కారణాంకాలు అంటే 2 ఫ్యాక్టర్స్ రావడం జరిగిందనమాట. కాబట్టి ఇక్కడ 2, 3 అనేవి ఏమైతాయంటే ప్రైమ్ నెంబర్స్ అవ్వడం జరుగుతుంది, అంటే ప్రధాన సంఖ్యలు అన్నమాట. ఇక మిగిలింది ఏదంటే ఇక్కడ 1 అనేది ఓన్లీ ఒకటే ఫ్యాక్టర్ ఉంది కాబట్టి మనకి ఈ క్వశ్చన్లో చూసుకున్నట్లయితే ఈ క్వశ్చన్కి సరైన సమాధానం ఏమవుతుందంటే ఆప్షన్ 1 అనేది సరైనటువంటి సమాధానము.